విద్యుత్ ఛార్జీల విషయంలో నిన్న ట్రూ డౌన్కి సంబంధించినటువంటి ఉత్తర్వులు జారీ చేస్తూ ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు తగ్గించినట్టు, ప్రజలకి ఏదో పెద్ద ఊరట కలిగించినట్టు ఒక ప్రచారం, దుష్ప్రచారం చేయడానికి ఈరోజు తెరతీయడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు నిన్న అసెంబ్లీ వేదికగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇళ్ల నిర్మాణాన్ని గురించి, దానితో పాటు గత ప్రభుత్వంలో ఏదో ఇళ్ల నిర్మాణం అసలు జరగలేదని, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఇళ్ల నిర్మాణం కొత్త ఊపుని తెచ్చింది అని చెప్పి ఆయన ప్రసంగించడం జరిగింది. వాటి రెంటి మీద వివరణ ఇవ్వాలనేటువంటి ఆలోచనతో, ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలనేటువంటి లక్ష్యంతో బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్ష పార్టీగా ఈరోజు ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ప్రజల మీద నేను విద్యుత్ ఛార్జీలు పెంచను అని చెప్పి పదే పదే మాట్లాడి వాళ్ళ మీద వీరబాదుడు బాది మరలా ఈరోజు వెన్నపూసినట్టుగా చంద్రబాబు నాయుడు మాట్లాడేటువంటి విధానం చూస్తే అవగాహన ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా చంద్రబాబు నాయుడు ఇంత నీచమైనటువంటి స్థాయికి దిగజారిపోయాడా అని చెప్పి వ్యాఖ్యానించేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, ఈరోజు చంద్రబాబు నాయుడు మనసు ఒప్పి విద్యుత్ ఛార్జీలు తగ్గించలేదు. ఇబ్బడి ముబ్బడిగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో పెంచినటువంటి ఛార్జీలు దాదాపుగా ఒక్క సంవత్సర కాలంలోనే 19,000 కోట్ల రూపాయలు ప్రజల మీద భారం మోపి ఈరోజు ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఏదైతే ఉందో, ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్, మీరు ప్రజల నుంచి అధిక మొత్తంలో విద్యుత్ ఛార్జీలు వసూలు చేశారు, ఇది సమ్మతి కాదు, దీన్ని మేము అనుమతించడం లేదు. కాబట్టి మీరు ఏదైతే ఈరోజు ఉన్నటువంటి ఇంధనం విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించినటువంటి ఆ సర్దుబాటు ఉందో ఆ తేడా పోగా మేము పరిగణలోకి తీసుకున్నటువంటిది వాస్తవాలన్నీ తీసుకోగా మీరు ఎక్కువ ఛార్జీలు ప్రజల నుంచి ముక్కుపిండి వసూలు చేశారు, అధిక ఛార్జీలు, కాబట్టి వాటిని ప్రజలకు ఇవ్వాలి అనేటువంటి దాని మీద ఈరోజు ట్రూ డౌన్కి సంబంధించినటువంటి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అంటే ఈరోజు 19,000 కోట్ల రూపాయలు వీరబాదుడు బాది ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ మీరు చేసింది తప్పు అని మొట్టికాయలు వేసి చెంపదెబ్బ కొట్టి మీరు ప్రజల దగ్గర అధికంగా వసూలు చేసినటువంటి మొత్తాన్ని వెనక్కి ఇవ్వండి అని అంటే దానిని చంద్రబాబు నాయుడు తన ఘనతగా చెప్పుకోవడం, కొన్ని ఎల్లో మీడియాకు సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు అనుకూల మీడియా ఏ రోజు లేనటువంటి విధంగా చరిత్రలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇది ప్రజలకి భారం తగ్గించాడు అని చెప్పి మాట్లాడడం అనేటువంటిది, ఆయన ఘనతగా ఈరోజు మాట్లాడడం అనేటువంటిది దౌర్భాగ్యపు ఎల్లో మీడియాలో ఏమి మాట్లాడాలనో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే వాస్తవాలు తెలియాల్సినటువంటి పరిస్థితి. దాదాపుగా ఈరోజు లెక్క కడితే విద్యుత్ ఛార్జీల విషయంలో చంద్రబాబు ప్రభుత్వానికి ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ మొట్టికాయలు వేసి 923 కోట్ల 55 లక్షల రూపాయలు ప్రజల నుంచి మీరు ఏదైతే అధికంగా వసూలు చేశారో, చేయకుండా పరిమితిని మించి ఎటువంటి ఆమోదం లేకుండా అన్యాయంగా అక్రమంగా ప్రజల నుంచి మీరు వసూలు చేసినటువంటి మొత్తం 923 కోట్ల 55 లక్షల రూపాయలు నవంబరు ఒక్క సంవత్సర కాలంలో దీన్ని సర్దుబాటు చేయండి అని చెప్పి ఆదేశాలు ఇస్తే, నవంబర్ నుంచి దాన్ని సర్దుబాటు చేయడానికి ఈరోజు చర్యలను ఉపక్రమించండి అని చెప్పి ఆదేశిస్తే ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ దాని ప్రకారం ఈరోజు తగ్గించి ఈరోజు దానికి సంబంధించినటువంటి దాంట్లో ఏదో ఊరట కలిగించినట్టుగా మాట్లాడడం అనేటువంటిది దురదృష్టకరమైనటువంటి విషయం. ఎందుకు చెప్తున్నామంటే మీరు చెప్పాల్సింది ప్రజల దగ్గర అక్రమంగా వసూలు చేసినటువంటి మొత్తం, మీరు తీసుకోవాల్సినటువంటి దానికన్నా పరిమితికి మించి ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఇచ్చినటువంటి దానికి అనుమతి లేకుండా ఆ పరిమితి దాటి 923 కోట్ల 55 లక్షల రూపాయలు ప్రజల నుంచి వసూలు చేయడం అనేటువంటిది నేరం, అక్రమం, ఘోరం. అటువంటిది మీరు చేసినటువంటి తప్పును సరిదిద్దుకోండి అని చెప్పి మీరు ప్రజల నుంచి వసూలు చేయాల్సిన దానికన్నా అధిక మొత్తంలో దారుణంగా అన్యాయంగా మీరు వసూలు చేశారు కాబట్టి ఇది సమ్మతం కాదు అని చెప్పి ప్రజలను మోసం చేసి మభ్యపెట్టి మీరు వసూలు చేసినటువంటి మొత్తాన్ని వెనక్కి ఇచ్చేయండి అని చెప్పి మీకు అక్షింతలేస్తే ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ దాన్ని ఏదో పాపం ట్రూ డౌన్ అనేటువంటిది సిగ్గుపడాల్సినటువంటి విషయం. అంటే ప్రజల దగ్గర నుంచి విద్యుత్ ఛార్జీలు పెంచను అని చెప్పినటువంటి చంద్రబాబు విద్యుత్ ఛార్జీలు పెంచడమే ఒక సిగ్గుమాలినటువంటి చర్య అయితే దానిలో ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ మించి కూడా డిస్కంలో ప్రతిపాదిస్తే వాటికి సంబంధించి వాళ్ళు అభ్యంతరం తెలిపితే దాన్ని మించి నువ్వు వసూలు చేస్తే నీ వసూళ్లను తప్పుపడితే ప్రజల నుంచి నువ్వు అక్రమంగా వసూలు చేసావు కాబట్టి ఆ అక్రమంగా వసూలు చేసినటువంటి మొత్తాన్ని వెనక్కి ఇవ్వండి అంటే దానిని ప్రజలకు క్షమాపణలు చెప్పి ఈ ప్రభుత్వం మాట తప్పింది, మాట తప్పడమే కాకుండా విద్యుత్ ఛార్జీలు పెంచడమే కాకుండా మరలా ఈరోజు పెంచడంలో కూడా ఎక్కడ కూడా నియమ నిబంధనలు పాటించకుండా పెంచాం, తప్పు చేశాం, క్షమించండి అని చంపలేసుకోవాల్సినటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈరోజు దానికి సంబంధించినటువంటి దాంట్లో ప్రజలకు ఏదో పెద్ద ఊరట కలిగించినట్టుగా, ఎప్పుడూ లేనటువంటి విధంగా కరెంట్ ఛార్జీలు తగ్గించినట్టుగా ఎల్లో మీడియాలో కథనాలు రావడం అనేటువంటిది దురదృష్టకరమైనటువంటి విషయం. అయితే ఈరోజు ట్రూ అప్ ఛార్జీలకు సంబంధించినటువంటి దాంట్లో 923 కోట్ల 55 లక్షల రూపాయలు ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఎందుకు చెప్పింది అంటే వ్యత్యాసం గమనించింది కాబట్టి. ఏ విధంగా తీసుకున్నా సరే ఈరోజు దానికి సంబంధించి fuel and power purchase cost adjustment ఏదైతే ఇంధన విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించినటువంటి లావాదేవీలలో వ్యత్యాసాలు ఉంటాయో వాటిని పరిగణలోకి తీసుకున్న తర్వాత మీరు ఎలక్ట్రిసిటీ ఛార్జీలు పెంచమన్నారు అంటే దాని అర్థమైంది ప్రభుత్వమే భరిస్తుంది అన్నారు. భరించలే, దాన్ని తీసుకెళ్లి వినియోగదారుడి మీద వేశారు, ప్రజల మీద భారం మోపారు. ఆ ప్రజల మీద భారం మోపినప్పుడు కూడా ప్రజల మీద అధికంగా అంటే వాళ్ళ మీద మోపాల్సినటువంటి భారం కన్నా, సర్దుబాటు ఛార్జీల కన్నా మీరు అధికంగా వసూలు చేసినటువంటి 923 కోట్ల 55 లక్షల రూపాయలు వసూలు చేయడమే నేరమైతే, అక్రమమైతే, అన్యాయమైతే మరలా దాన్ని తిరిగి చేయడంలో వాళ్ళకి ఏదో పెద్ద మేలు చేసినట్టుగా ప్రజలకు సంబంధించినటువంటి దాంట్లో మీరు మాట్లాడడం అనేటువంటిది విడ్డూరమైనటువంటి విషయం. అందుకే ఈరోజు ట్రూ డౌన్కి సంబంధించినటువంటి ఉత్తర్వులను జారీ చేయడం జరిగింది. దీన్ని ఒకసారి చెప్పారు, ఎప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ట్రూ అప్ ఛార్జీలు తప్ప ట్రూ డౌన్ ఛార్జీలు అనేటువంటివి ఎక్కడా జరగలేదు, అది ఒక్క చంద్రబాబు నాయుడు పరిపాలనలోనే సంభవం అయింది అని చెప్పి ఆ ఎల్లో మీడియా రాసింది. అంటే తప్పులు చేసి ఆ తప్పులను సరిదిద్దుకొని ఈరోజు మీరు ప్రజలకు సంబంధించినటువంటి అక్రమంగా చేసినటువంటి వెనక్కిస్తే దాన్ని మీరు ఘోరంగా చాలా ఇదిగా మాట్లాడుతున్నారు, చాలా మేలు చేసినట్టుగా. దౌర్భాగ్యం, దారుణమైనటువంటి విషయం. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏ రోజు కూడా ప్రజల దగ్గర నుంచి వసూలు చేయాల్సిన దానికన్నా ఈ రోజు ఉన్నటువంటి ఇంధనం విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించినటువంటి వ్యత్యాసాల్లో ఎప్పుడు ఒక్క రూపాయి కూడా ప్రజల నుంచి వసూలు చేయలేదు. డిస్కమ్ అటువంటి ప్రతిపాదనలు కూడా ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్కి సమర్పించలేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజలకు సంబంధించి న్యాయబద్ధంగా వ్యవహరించింది కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పట్ల న్యాయబద్ధంగా వ్యవహరించాడు కాబట్టి ప్రజల నుంచి ఏ విధంగా ప్రజలకు ఇవ్వాలనేటువంటి ఆలోచన చేశాడు తప్ప ప్రజల నుంచి లాక్కోవాలనేటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు. కాబట్టి ఒక్కరోజు కూడా ఇటువంటి దుర్మార్గమైనటువంటి ట్రూ డౌన్ ఛార్జీలు ప్రజలకి తిరిగి చెల్లుబాటు చేయించాల్సింది ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్తో మొటిక్కాయలు వేసుకుని రావాల్సినటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇప్పుడు రాలేదు. ప్రజలు గమనించాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మేలు ఎక్కడైతే ప్రజలకు సంబంధించినటువంటి ఇంధన సర్దుబాటు ఛార్జీలు ఉన్నాయో అంతవరకు వసూలు చేయడం.
చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఘోరం, నేరం, అక్రమం, అన్యాయం ప్రజల దగ్గర నుంచి వసూలు చేయాల్సిన దానికన్నా ఎక్కువ వసూలు చెయ్యను అని చెప్పి హామీ ఇచ్చి అధికంగా వసూలు చేయడం ఇది దౌర్భాగ్యమైనటువంటి విషయం. అందుకనే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏ రోజు కూడా రకరకాలైనటువంటి కారణాలు చెప్పి విద్యుత్ ఛార్జీలు ఏ రోజు పెంచినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి ఏపీ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఏ రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని మీరు తప్పులు చేశారని చెప్పడమో మొట్టికాయలు వేసేటువంటి పరిస్థితులు రాలేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ట్రూ డౌన్ అనేటువంటి మాటే ఎప్పుడు కూడా వినిపించలేదు. కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వం మీడియాను నమ్ముకుని పనిచేసేటువంటి ప్రభుత్వం కాబట్టి వాళ్ళ దగ్గర లేనిపోయినటువంటి తాను చేసినటువంటి అక్రమాలను కూడా అధిగమించడానికి, ప్రజల దృష్టి మరల్చడానికి ఏదేదో రకరకాలుగా అది మేలు జరిగినట్టుగా ప్రజలకి తాను ఏమో తప్పు చేసి వాళ్ళ దగ్గర అధికంగా వసూలు చేసినటువంటి చంద్రబాబు నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఈరోజు నేను మేలు చేస్తున్నానని ప్రకటించడం అనేటువంటిది ఇది బహుశా భారతదేశ చరిత్రలో కాదు, ప్రపంచ చరిత్రలో కూడా ఏ నాయకుడికి కూడా ఇంత సాహసం చేయడు, ఏ నాయకుడు కూడా ఇంత దౌర్భాగ్యంగా ప్రవర్తించేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ విధంగా కథనాలు రాయించి ప్రచారం చేసుకునేటువంటి పరిస్థితిలో ఒక్క ఏడాదిలోనే 19,000 కోట్లు పెంచాడు. ఏమి చెప్పావు ఎన్నికలకు ముందు? అనేక సందర్భాలలో ఎక్కడ అధికారంలోకి వస్తే ఛార్జీలు పెంచాం, ఛార్జీలు పెంచాం, ఛార్జీలు పెంచామని చెప్పి పదే పదే మాట్లాడావు. దానికి సంబంధించినటువంటి వీడియో క్లిప్పింగ్ కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, ఏ విధంగా చంద్రబాబు నాయుడు మాట్లాడాడు అనేటువంటి.
సంవత్సరాల్లో కరెంటు ఛార్జీలు పెంచను. రాబోయే
వాటన్నిటినీ తొంగలో తొక్కి ఏకంగా 19,000 కోట్ల రూపాయలు ప్రజల మీద భారం వేసి ముక్కుపిండి వసూలు చేసి ఈరోజు ఎలక్ట్రిసిటీ రెగ్యులేటర్ కమిషన్ మొట్టికాయలు వేయడంతో ఏపీఈఆర్సీ దానికి సంబంధించినటువంటి దానిలో ఈరోజు ఏమాత్రం మేము ఊరట కల్పిస్తున్నామని చెప్పి సిగ్గు లేకుండా మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది దురదృష్టకరమైనటువంటి పరిస్థితులు. ఒక్కసారి మనం చూస్తే అసలు ట్రూ అప్ ఛార్జీలు ఎందుకు వచ్చాయనేటువంటిది ఒకసారి చూస్తే 2024-25 సంవత్సరానికి సంబంధించి దాదాపుగా 2,758 కోట్ల 76 లక్షల రూపాయలు ఇంధన విద్యుత్ కొనుగోలుకు సంబంధించినటువంటి సర్దుబాటు కోసం ఈ ట్రూ అప్ ఛార్జీలని డిస్కంలు ప్రతిపాదించడం జరిగింది. ఇవి సాధారణంగా డిస్కంలు ఎప్పుడూ సరే వాటిని ప్రతిపాదించినప్పుడు ఈఆర్సీకి, ఏపీఈఆర్సీకి సంబంధించినటువంటి అనుమతి కోరడం అనేటువంటిది మ్యాండేటరీ పరిపాటి. అయితే ఈరోజు ఏపీఈఆర్సీ డిస్కంలు చెప్పినటువంటి లెక్కలు, విద్యుత్ కొనుగోళ్లు, వాటి మధ్య ఉన్నటువంటి భారీ వ్యత్యాసాన్ని గమనించిన తర్వాత మీరు ప్రజల నుంచి అధికంగా డబ్బులు వసూలు చేశారు కాబట్టి వాటిని వెనక్కి ఇవ్వాల్సిందేనని చెప్పి ఈరోజు వాటిని ఏమాత్రం ఆమోదం తెలపకుండా వీళ్ళు అడిగినటువంటి దానికి డిస్కౌంట్ మామూలుగా డిస్కౌంట్లు అడిగినటువంటి దానికి ఆమోదం తెలపకుండా వాటిల్ని ఇంత అమౌంట్ మీరు అధికంగా వసూలు చేశారని చెప్పి తగ్గించి ఇచ్చినా సరే ఆ ఆదేశాలని బేఖాతరు చేస్తూ దాదాపుగా 895 కోట్ల రూపాయలు మీరు అధికంగా వసూలు మీరు ప్రతిపాదించారని చెప్పి ఆ రోజే చెప్తే 1864 కోట్ల రూపాయలకు అనుమతిస్తే మీరు వాటిని బేఖాతరు చేసి మీ ఇష్ట ప్రకారం మీరు వసూలు చేసేస్తే ఈరోజు వాటికి సంబంధించినటువంటి బహిరంగ మార్కెట్లో మేము విద్యుత్తును అధిక ధరలో కొన్నాం. ఇప్పటికే చంద్రబాబు నాయుడు విద్యుత్తుకు సంబంధించినటువంటి దాంట్లో ఎన్ని రకాలైనటువంటి మోసాలు, ఎన్ని రకాలైనటువంటి అవినీతికి పాల్పడుతున్నాడు అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మేము బహిరంగ మార్కెట్లో ఎక్కువ కొన్నామని చెప్పి మీరు తప్పుడు ప్రచారం చేసి దానికి సంబంధించినటువంటి దాంట్లో తప్పుడు లెక్కలు చూపించినా ఈఆర్సీ వాస్తవాలు, ఏపీఈఆర్సీ వాస్తవాలను దృష్టిలో పెట్టుకుని వాటికి సంబంధించినటువంటి ఎంత విద్యుత్ ధర కొనుగోలు చేయాలనేటువంటి దాని మీద స్పష్టమైనటువంటి అనుమతులు ఇవ్వడం జరిగింది. మీకు ఏపీఈఆర్సీ ఇచ్చింది ఎంత? 5 రూపాయల 27 పైసలు కొనమని చెప్తే మిమ్మల్ని ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ మీరు ఎంతకు చూపించారు లెక్కలు? ఏపీడీసీఎల్ అంటే Andhra Pradesh distribution eastern power distribution corporation limited, eastern power distribution corporation limited 5 రూపాయల 84 చొప్పున ప్రతిపాదనలు చెప్పే కొన్నామని చెప్పి, central power distribution corporation limited 5 రూపాయల 86 పైసలు లెక్కన, అంటే దాదాపుగా 60 పైసలు అదనంగా. అదేవిధంగా southern power distribution corporation limited 5 రూపాయల 89 పైసలు ఇంకా పెంచి మేము విద్యుత్ కొనుగోలు చేశాము అని చెప్పి ఈ డిస్కంలన్నీ కూడా ప్రతిపాదనలు ఇవ్వడం జరిగింది. అంటే దాదాపుగా మీకు ఏపీ ఎస్ఈఆర్సి 34,517 కోట్లకు అనుమతిస్తే మీరు 45,476 కోట్ల రూపాయలు వెచ్చించాము అని చెప్తే ఆ వాస్తవంలో ఉన్నటువంటి ఆ ఇంధనం విద్యుత్ కొనుగోలులో ఉన్నటువంటి వ్యత్యాసాన్ని పరిగణలోకి తీసుకుని కేవలం 44,624 కోట్లకు మాత్రమే ఏపీ రెగ్యులేటరీ కమిషన్ మీకు అనుమతినిస్తే దానికి సంబంధించినటువంటి దాంట్లో మీరు తిరిగి చెల్లించాల్సినటువంటి 955 కోట్ల 32 లక్షలకు సంబంధించి ఈరోజు సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి. అనుమతించినటువంటి మొత్తం 45,476 కోట్లు మీరు ఖర్చు పెట్టామని చెప్తే 44,624 కోట్లు మాత్రమే మీరు ఖర్చు పెట్టారు అంటే ప్రజల దగ్గర మీరు అన్యాయంగా దారుణంగా వాళ్ళ దగ్గర ముక్కుపిండి వసూలు చేయలేదా? ఎంతమంది కరెంటు ఛార్జీలు కట్టలేదని చెప్పి వాళ్ళ కరెంటు కనెక్షన్లు కట్ చేశారు మీరు. కాబట్టి వాళ్ళని ఎంత అవమానాలు గురయ్యారు, పాపం వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు పడ్డారు. ఈరోజు దాదాపుగా 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఇప్పటికే మీరు దాదాపుగా 40 పైసలు అదనంగా వసూలు చేశారు. డిస్కౌంట్లు ఈరోజు డిస్కౌంట్లు అదనంగా వసూలు చేసి ఈఆర్సీ ఆమోదం తెలిపినటువంటిదైతే 40 పైసలు చొప్పున డిస్కంలో అధికంగా వసూలు చేయడం ప్రారంభించారు. ఎస్పీడీసీఎల్ 1106 కోట్లు southern power distribution corporation limited వసూలు చేసింది. అదేవిధంగా central power distribution corporation limited 615 కోట్లు, 614 కోట్ల 86 లక్షలు.
Eastern power distribution corporation limited 1065 కోట్ల 76 లక్షలు. అంటే మొత్తం దాదాపుగా ప్రజల ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో 40 పైసలు లెక్కన వసూలు చేస్తే 2787 కోట్ల 18 2877 కోట్ల 18 లక్షల రూపాయలు మీరు అదనంగా వసూలు చేశారు. వసూలు చేసి దాన్ని అనుమతించినటువంటిది మీరు అన్ని లెక్కలు చూపిస్తే మీరు వసూలు చేసింది 2787 కోట్ల 18 లక్షలైతే మీరు చూపించినటువంటి లెక్కల్లో SCI state regulatory commission, electricity regulatory commission కేవలం 1863 కోట్ల 64 లక్షలకు మాత్రమే మీకు న్యాయబద్ధంగా ఉంది, మీకు అనుమతిస్తున్నామంటే మిగిలిన 923 కోట్ల 55 లక్షల రూపాయలు మీరు వెనక్కి తిరిగి ఇచ్చేయాలని ఆదేశించింది ఈ ప్రభుత్వాన్ని. దాంతో ఈరోజు ట్రూ డౌన్ ఛార్జీలు ఇవ్వాలని చెప్పి ఏపీఎస్ఈఆర్సీ ఆదేశించింది కాబట్టే ఈరోజు మీరు దానికి సంబంధించి ఉత్తర్వులు ఇచ్చి దాన్ని పదే పదే మాట్లాడుకుంటున్నారు. ఈరోజు చెప్తాం, దాదాపుగా ఈరోజు చేసినటువంటి దాన్ని 12 మాసాలు వసూలు చేయమన్నాడు రేపు నవంబర్ నుంచి మొదలుపెట్టి. ఏ విధంగా విద్యుత్ బిల్లులకు సంబంధించి ఎంతెంత మీరు వసూలు చేశారు, ఏ విధంగా ఉందనేటువంటిది కూడా టేబులర్ కాలం ఉంది. అక్కడ మీకు టేబులర్ కాలం చూపించాం. ఎక్కడెక్కడ fuel and power purchase cost అడ్జస్ట్మెంట్కి సంబంధించి ఏ నెలలో మీరు ఎంతెంత వెనక్కి ఇవ్వాలి, ఎంతెంత మీరు వసూలు చేశారు అదనంగా అనేటువంటి దాని మీద ఈరోజు వచ్చింది. దాని ప్రకారం రీఫండ్ షెడ్యూల్ కూడా విడుదల చేయడం జరిగింది. అంటే మీరు ఏ విధంగా ప్రజల దగ్గర నుంచి వసూలు చేసుకున్నారు. కాబట్టి ఏపీ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ నిర్ణయం ఏదైతే ఉందో అది వినియోగదారులకు ఊరట కలిగిస్తుంది. అది ఈ ప్రభుత్వానికి చెంపపెట్టుగా ఉంది తప్ప ఈ ప్రభుత్వం దాన్ని గొప్పగా ఘనతగా భావించడం అనేటువంటిదే బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి ఉద్యోగ వినియోగదారులకు సంబంధించినటువంటి దాంట్లో మేలు చేస్తున్నట్టుగా, వాళ్ళకి విద్యుత్ ఛార్జీలు అసలు తగ్గిస్తున్నట్టుగా, అంటే వసూలు చేయాల్సిన దానికన్నా ఎక్కువ వసూలు చేసి దాన్ని మరలా మీరు తగ్గిస్తున్నట్టుగా ఈరోజు ఒక దుర్మార్గమైనటువంటి దుష్ప్రచారం చేయడం అనేటువంటి దౌర్భాగ్యం. కాబట్టి మీ కార్యక్రమం మొదలైంది. తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు చెప్పింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తే బాదుడే బాదుడు అని, బాదుడే బాదుడు అనేటువంటి కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ అధికారం రాగానే విద్యుత్ ఛార్జీలు పెంపుతోనే ప్రారంభించింది. దానికి సంబంధించినటువంటి దాంట్లో 2024 నవంబర్లోనే 6,000 చిల్లర కోట్లు ఆ రోజు భారాన్ని వసూలు చేసింది. ఈ ఏడాది జనవరి నుంచి మరో 9,400 కోట్ల రూపాయలు, మొత్తం మీద 19,000 కోట్ల రూపాయలు దాదాపుగా ఈరోజు మీరు ప్రజల మీద అదనపు భారాన్ని మోపడం జరిగింది. దాంతోపాటు బిల్లుల్లో ఇంకా యూనిట్కి అదనంగా 40 పైసలు వసూలు చేశారు. ఉన్నటువంటి ట్రూ అప్ ఛార్జెస్ కాగా ఏదైతే మనం అనుకున్నామో ఇంధనం విద్యుత్ కొనుగోలుకు సంబంధించినటువంటి సర్దుబాటు ఛార్జీలు కాగా దాని మీద అదనంగా మరో 40 పైసలు ఈరోజు మీరు వసూలు చేస్తే వినియోగదారుల మీద మొట్టమొదటి సంవత్సరంలోనే చంద్రబాబు నాయుడు నేను పెంచను అని చెప్పినటువంటి వ్యక్తికి ఏ విధంగా మనసు ఒప్పిందో తెలియదు కానీ 19,000 కోట్ల రూపాయల భారం మోపినటువంటి దౌర్భాగ్యుడు చంద్రబాబు నాయుడు. కాబట్టి ఈరోజు కూడా చంద్రబాబు నాయుడుకి మనసు ఇవ్వడానికి రాదు, ఇవ్వడు, పెరుక్కోవడం తప్ప ఇచ్చే చేత కాదు. ఇవ్వడం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారే, చంద్రబాబు నాయుడు ప్రజల దగ్గర నుంచి గుంజుకోవడమే. కాబట్టి ఈరోజు తప్పనిసరి పరిస్థితుల్లో ఈరోజు ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ మిమ్మల్ని ఆదేశించింది కాబట్టి ఇవ్వాలి కాబట్టి గత్యంతరం లేక ఈరోజు మీరు వెనక్కిస్తూ దానినేదో మీ ఘనతగా మీరు విద్యుత్ ఛార్జీలు తగ్గించినట్టుగా ఈరోజు ప్రచారం చేసుకోవడం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు. ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది, ఈ ప్రభుత్వం ప్రజల దగ్గర నుంచి మేము విద్యుత్ ఛార్జీలు పెంచము అని అధికారంలోకి వచ్చి విద్యుత్ ఛార్జీలు పెంచడమే కాకుండా ఎలక్ట్రిసిటీ రెగ్యులేటర్ కమిషన్కి సంబంధించినటువంటి నియమ నిబంధనలు వాళ్ళు ఇచ్చినటువంటి అనుమతుల పరిమితుల కన్నా అధిక మొత్తంలో వసూలు చేసి ప్రజల దగ్గర అక్రమ వసూళ్లకు పాల్పడి అన్యాయం చేసింది, మోసం చేసింది. కాబట్టి మీరు అక్రమంగా అన్యాయంగా చేసినటువంటి మొత్తాన్ని మాత్రమే వెనక్కి ఇవ్వమనింది తప్ప మీరు వసూలు చేసినటువంటి మొత్తాన్ని వెనక్కి ఇవ్వడం లేదు. కాబట్టి దాన్ని కూడా గొప్పగా చెప్పుకోవడం అనేటువంటిది దురదృష్టకరం. చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడికి ఇది మొట్టికాయ లాంటిది, చెంపదెబ్బ లాంటిది, అర్థం చేసుకుంటే మంచిది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. దానితో పాటు నిన్న అది ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి విషయం అర్థమైంది అనుకుంటా. అయితే చంద్రబాబు నాయుడు చేసినటువంటి మోరాలు నేరాలు ఏ విధంగా ఉన్నాయంటే, వసూలు చేయడం అదనంగా వసూలు చేసి పెంచనన్నటువంటి హామీని తొంగలో దొక్కి మరలా వాళ్ళ దగ్గర అక్రమంగా చేసినటువంటి వాటిని వెనక్కిచ్చి అదేదో తన ఘనతగా చెప్పుకునేటువంటి పరిస్థితికి చంద్రబాబు నాయుడు దిగజారిపోవడం దురదృష్టకరమైనటువంటి విషయం. ఇది ఎలక్ట్రిసిటీ రెగ్యులేటర్కి సంబంధించి, ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఈరోజు ట్రూ డౌన్ ఛార్జెస్కి సంబంధించినటువంటి. అదేవిధంగా నిన్న ప్రతిరోజు చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడు అసెంబ్లీ వేదికగా ఎన్ని రకాలైనటువంటి అబద్ధాలు చెప్తున్నాడు అనేటువంటిది మనం చూసాం. ప్రత్యక్షంగా గత 2 రోజులుగా చిరంజీవి బాలకృష్ణ ఎపిసోడ్ మనం చూస్తున్నాం. ఏ విధంగా చిరంజీవిని గురించి మాట్లాడారు, చిరంజీవి గారు ఏ విధంగా దానికి సంబంధించినటువంటి వివరణ ఇచ్చారంటేనే సభ్యులు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏ విధంగా అసెంబ్లీ వేదికగా నోరు తెరిస్తే అబద్ధాలు తప్ప మరొకటి మనకి వినిపించటం లేదు. ఆ అబద్ధాలతోనే అసెంబ్లీని మొత్తం కాలక్షేపం చేశారు, కాలయాపన చేశారు తప్ప ప్రజలకు ఉపయోగించేటువంటిది ఒక్క నిర్ణయం కూడా తీసుకున్నటువంటి పాపాన పోలేదు.